హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bhavya's Kitchen. ఈరోజు మన వీడియోలో బిర్యానీ మసాలా పొడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ బిర్యానీ మసాలా వెజ్ రెసిపీస్కైనా నాన్ వెజ్ రెసిపీస్కైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. బిర్యానీ మన ఇంట్లో చేస్తే పక్కింటి వరకు స్మెల్ అదిరిపోతుంది. అంత టేస్టీ బిర్యానీ చేసుకోవడానికి ఈ ఒక్క మసాలా పొడి తయారు చేసి పెట్టుకున్నట్లయితే సిక్స్ మంత్స్ పాటు నిల్వ ఉంటుంది. అలాంటి బిర్యానీ మసాలాని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తున్నాను, చూసేయండి. బిర్యానీ అనే కాదు, పలావ్లో కూడా ఈ మసాలాలను వాడుకోవచ్చు. ఇప్పుడైతే మనం డైరెక్ట్గా మసాలాలన్నీ వేసేసి బిర్యానీలు పలావ్లు చేస్తున్నాం, కానీ అంతకుముందు అమ్మమ్మలు నానమ్మలు కాలంలో అయితే ఇలా మసాలా పొడి కొట్టు పెట్టుకుని ఉంచుకునేవారు. ఇలాంటి మసాలా పొడితో చేసిన బిర్యానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ మసాలా పొడి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు ధనియాలను వేసుకోవాలి. ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ధనియాలు ఉంటాయండి. ధనియాలు వేసుకున్నాక స్టవ్ని సిమ్లో ఉంచుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఇప్పుడు మనం మసాలాలన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోకపోయినా పర్లేదు, వీటన్నింటినీ పూర్తిగా ఎండలో పెట్టుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకున్నా కూడా సరిపోతుంది. నాలుగు నల్ల ఇలాచీలు, ఆరు స్టార్ ఫ్లవర్స్, పన్నెండు యాలుక్కాయలు, నాలుగించుల దాల్చిన చెక్క ముక్కలు, అరవద్ద జాజికాయ ముక్క, జాపత్రి టూ టేబుల్ స్పూన్స్, సోంపు వన్ టేబుల్ స్పూన్, జీలకర్ర టూ టేబుల్ స్పూన్స్, షాజీరా one table spoon, one table spoon మిరియాలు, ఇరవై లవంగాలు, ఆరు మరాఠీ మొగ్గలు, ఇంకా కొన్ని బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని స్టవ్ని సిమ్లోనే ఉంచి దోరగా వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన ఈ ఫిఫ్టీ గ్రామ్స్ ధనియాలకు ఈ మసాలాలు ఇలా తీసుకుంటే కరెక్ట్గా బిర్యానీ మసాలా టేస్ట్గా వస్తుంది, లేకపోతే ఎక్కువ ఘాట్ అయిపోతుందండి. ఈ విధంగా మసాలాలన్నీ తీసుకుని వీటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లేకపోతే మంచిగా ఒక రోజంతా ఎండలో పెట్టుకుని పొడి కొట్టుకుంటే బిర్యానీ మసాలా పొడి చాలా టేస్ట్గా వస్తుంది. నచ్చితే ఈ బిర్యానీ మసాలా పొడిలో మీరు బిర్యానీ మసాలా పొడి మీకు బయట కొన్నట్టు ఉండాలంటే కనుక అందులోకి నాలుగు ఎండుమిరపకాయలను కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వీటన్నిటిని పూర్తిగా చల్లారి పెట్టుకుని మిక్సర్లో జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ మసాలా పొడి మరీ మెత్తగా గ్రైండ్ చేయకూడదండి, కొద్దిగా బరకగా ఉంటేనే బిర్యానీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది.
వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుని తీసుకుంటే బిర్యానీ మసాలా పొడి రెడీ అయిపోతుంది. ఇలా చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పౌడర్ బయట ఉంచుకుంటే మూడు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు కూడా ఫ్రెష్గానే ఉంటుందండి. స్మెల్ అనేది అస్సలు పోకుండా ఇప్పుడు చేసుకున్న బిర్యానీ మసాలా పొడిలాగానే ఉంటుంది. ఈ విధంగా మసాలా పొడి తయారు చేసి పెట్టుకోండి. మీరు కూడా మీరు బిర్యానీ చేసుకున్నప్పుడు ఈ మసాలా పొడి వేసుకుని చేసుకుంటే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ మసాలా పొడి మీకు నాన్ వెజ్ కూరల్లో నచ్చినట్లయితే కనుక పావు టీ స్పూన్ ఈ మసాలా పొడి వేసుకుంటే కర్రీస్ టేస్ట్ కూడా బాగుంటాయి. ఇలా తయారు చేసి పెట్టించుకున్న మసాలా పొడిని గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఈ మసాలా పొడి మీకు కూడా నచ్చితే మీరు ఈ విధంగా ట్రై చేసుకుని స్టోర్ చేసుకోండి, మంచి బిర్యానీని ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.